మనకేముంది, మన ఆస్తులు కాదు కదా అని నిమ్మకు నీరెత్తినట్టు ఉండారు. మీ ఆస్తులు శాశ్వతం కాదు, ఈరోజు ఉంటాయి, రేపు వెళ్ళిపోతాయి. ఒక ఆస్తులు శాశ్వతం. రేపు మనం సస్తే ఆరు అడుగుల స్థలం కోసం ఎంఆర్ఓ దగ్గర పోయేసి భిక్షం అడగాల్సిన పరిస్థితి వస్తుంది. మేలుకో సోదరా, ముస్లిం సోదరా, మేలుకో, ఈరోజు మేలుకో, ధర్నాలు చేయండి.
अस्सलाम। बोलो।
మీరు రోడ్డు మీదకు వస్తేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి.
ठीक है। ठीक है, हमें ला रहे बोला जाता हूँ, अकबर बुला जाता हूँ।
ముస్లిం సమాజం అరవై నుంచి డెబ్బై నియోజకవర్గాలలో గెలిచే స్తోమత ఉంది.
अच्छा, ओके, मैं आता हूँ एक दस पंद्रह हज़ार आया दिन बोलो, हमें चार दिन बोलो।
ఒక్కొక్క నియోజకవర్గంలో అరవై వేల మంది, డెబ్బై వేల మంది, ఎనభై తొంభై వేల మంది ఓటర్లు ఉంటే కూడా గెలిచే ఒక యూనిటీ లేకుండా, గెలియలేకుండా చట్టసభల్లో పోకుండా ఉండారు.
हाँ, अच्छा अच्छा, हमें चार दिन बोलो।
ఈరోజు మన ముస్లింలు చట్టసభల్లో ఇరవై ముప్పై మంది ఉండి ఉంటే మనం ఈ విధంగా రోడ్ల మీద వచ్చి భిక్షం అడుక్కునే స్థాయి లేకుండా ఉండి ఉంటుంది.
सब बोलो ना।
చూడండి, మనము ముస్లిం ఐక్య వేదిక ఎవరైనా కానీ ముస్లిం క్యాండిడేట్ నిలబడితే ఎలక్షన్లలో పార్టీ చూడము, పార్టీలు ఏ పార్టీ అయినా కానీ ముస్లిం క్యాండిడేట్ నిలబడితే వాళ్లకు ప్రచారం చేసి మనము గెలిపిస్తాము.
ఓరం జర మిస్కేలా ఉండే.
ఈరోజు ముగ్గురు ఎమ్మెల్యేలు మన ముస్లింలు చట్టసభల్లో ఉన్నారు. వాళ్ళకి ఏమైందో ఏమో తెలియదు, కానీ వాళ్ళు అసెంబ్లీలో వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా తీర్మానం చేయండి చంద్రబాబు నాయుడు గారు అనేసి ఒక్క మాట మాట్లాడకుండా నిద్రపోతూ ఉన్నారు. వాళ్ళని చట్టసభలకు పంపించిన దేనికి? అసెంబ్లీలో పోయేసి మైకులు పగిలిపోయేట్టు మాట్లాడకుండా నిద్రపోతూ ఉన్నారు వాళ్ళు. ఒకరు మదన్పల్లికి చెందిన షాజహాన్ సాబ్, ఇంకోరు నజీర్ భాయ్ గుంటూరుకు చెందిన వాళ్ళు, నంద్యాల చెందిన ఎంఎండి ఫారూక్ భాయ్, ముగ్గురిని పంపించినాము. ముగ్గురిని కూడా మనము ముస్లిం ఐక్య వేదిక వాళ్ళు వాళ్ళ గెలుపు కోసం ప్రచారం చేసినాము. పంపించి కూడా వాళ్ళు ఇంతవరకు ఏం మాట్లాడలేకుండా పోతూ ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం. ఇంకో విషయం ఏమంటే, వైసీపీ వాళ్ళు, వైసీపీ గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ బిల్లు మేము వ్యతిరేకము అనేసి ఒక మాట చెప్పేసి లోటస్ పాండ్లో పోయేసి ఆయన ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రోడ్డు మీదకి రావాలి. ఒక్కమని బిల్లు కోసం రోడ్డు మీద వచ్చి మీ కార్యకర్తలను పిలుచుకుని వచ్చి ధర్నాలు చేయాలి. మీ పార్టీకి నాలుగు స్తంభాలు ఉంటే దాంట్లో ఒక స్తంభము ముస్లింలు అనేసి మీరు మర్చిపోవద్దండి. ఈ రోజు మీరు ముస్లింలకు సహకారం చేయకుండా ఉంటే రేపు మీకు కూడా మీ పార్టీకి ముస్లింలు వ్యతిరేకమవుతారనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే టీడీపీ టీడీపీ పార్టీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, మీరు అసెంబ్లీలో తీర్మానం చేయకుండా ఎందుకు ఉండారనేసి ముస్లిం ఐక్య వేదిక మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. మీరు అనేక సార్లు చెప్పినారు ముస్లింలని పక్షపాతి అనేసి. అలాగే నారా లోకేష్ గారు కూడా పాదయాత్రలో అనేక సార్లు చెప్పినారు ముస్లింల పక్షపాతి అనేసి. మీ తెలుగుదేశం పార్టీ కూడా మీ తెలుగుదేశం పార్టీ కూడా నాలుగు పిల్లర్లు ఉంటే ఒక పిల్లర్ ముస్లింలు అనేసి మీరు తెలియజేసుకోవాలి. మీరు మమ్మల్ని మోసం చేసి ఒక్క అమెండ్మెంట్ బిల్లుకు పార్లమెంట్ లో పాస్ చేస్తే జీవితాంతం మిమ్మల్ని ముస్లింలు దూరం అయిపోతారు.
अल्लाह के मारे पूरे आए थे लोग ग्रुप में आए थे पूरे।
మీరు వ్యతిరేకిస్తే పార్లమెంట్ లో మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం ముస్లింలు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఒక విన్నపం, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు నేను సనాతని నేను సనాతని అన్నారు అనేక సార్లు.
हम्म
ఎస్, మీరు సనాతని. ఏదైతే ఒక అమెండ్మెంట్ బిల్లు వచ్చి ఉండదో ఇప్పుడు పార్లమెంటు, ఇలాంటి పార్లమెంట్ లో వచ్చిన ఒక అమెండ్మెంట్ బిల్లును మీ దేవాదాయ శాఖలో పెడితే మీరు ఒప్పుకుంటారా?
करना
ఎందుకు మీరు గమన ఉన్నారు? మీరు ఎందుకు ఇప్పుడు గమ్మున్నారు పవన్ కళ్యాణ్ గారు? మీకు పెడతారు ఇదే బిల్లు, మీరు ఒప్పుకుంటారా? అదే ఇద్దరు అన్య మతస్థుల్ని మీ దేవాదాయ శాఖలో పెడితే మీరు ఒప్పుకుంటారా? పన్నెండేళ్లు ఒక భూమి ఎవరి స్వాధీనంలో ఉంటుందో వాళ్ళకి ఆ భూమి వదిలేయాలనేసి ఉంది అమెండ్మెంట్లు. అలాంటి అమెండ్మెంట్ మీ దేవాదాయ శాఖ దీని ఎండోమెంట్ లో పెడితే కూడా మీరు ఒప్పుకుంటారా పవన్ కళ్యాణ్ గారు? ఈ విషయాన్ని కూడా మీరు ముస్లింలకు జవాబు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ముస్లిం ఐక్య వేదిక డిమాండ్ చేస్తా ఉంది. అలాగే ముస్లింలు ముస్లింలు ఆర్థికంగా, సామాజికంగా, విద్య, వైద్యం అన్ని రంగాల్లో వెనుకబడి ఉంటే మోడీ గారికి దీని మీద ధ్యాస లేదు. మోడీ గారు, మీరు ముస్లింలకు రావాల్సిన హక్కుల్ని మీరు కాలరాసి పనికి రాని అమెండ్మెంట్లు తీసుకుని వచ్చి మా మీద నెత్తి మీద రుద్దుతూ ఉంటారు. డాక్టర్ అబ్దుల్ కలాం ఆజాద్ పేరుతో స్టూడెంట్లకు ఇస్తా, ముస్లిం స్టూడెంట్లకు ఇస్తా ఉన్నా ఏదైతే స్కాలర్షిప్ ఉందో దాన్ని రద్దు చేస్తారు. హజ్ యాత్రకు పోయే హాజీలకు ఇచ్చే సబ్సిడీని కూడా రద్దు చేసినారు. ముస్లింల పేర్ల మీద ఉండే రోడ్లను కూడా తొలగిస్తూ ఉంటారు. ఇలాంటి పనికిరాని చూస్తూ ఉంటారు. కానీ ఏదైతే ముస్లింలు కోరుకుంటా ఉంటారో దాన్ని మీరు గమనించకుండా మీరు కార్పొరేట్ వాళ్ళని సహకరిస్తూ ఉంటారు. ముస్లింల ఆస్తి కాజేయాలనేసి ఈరోజు కార్పొరేట్ సంస్థలైన అంబానీ ఇల్లు బాంబేలో ఒక ఎకరా డెబ్బై ఐదు సెంట్లు ఇల్లు కట్టుకుంటారు. పన్నెండు సంవత్సరాలు ఎవరు స్వాధీనంలో ఉంటుందో ఆ భూమి వాళ్ళు వదిలేయాలనేసి ఒక నిబంధన అమెండ్మెంట్ మీరు తెచ్చినారంటే అంబానీ కోసం కాదా అనేసి నేను ప్రశ్నిస్తా ఉంటాను.
అదాని పదివేల ఎకరాలు కబ్జా చేసి ఉన్నారు. అదాని కోసమా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. అయ్యా మోడీ మోడీ గారు, ఒక రైతు పన్నెండు వేల రూపాయలు రుణం తీసుకుంటే.